Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.
దేశంలోనే అతిపెద్ద మీడియా గ్రూప్ ఏర్పాటు కాబోతుంది. ఇంతవరకు రకరకాలైనటువంటి కాంపిటీషన్ ఉన్నప్పటికీ ఇప్పుడు Reliance Industries లిమిటెడ్కి చెందినటువంటి నెట్వర్క్ ఎయిటీన్కి సంబంధించినటువంటి ఛానళ్ళు, స్ట్రీమింగ్ గ్రూపులు, ఇతరత్ర అంటే నెట్వర్క్ ఎయిటీన్లో ఉండేటటువంటి అనేక ఛానళ్ళు, అదే సందర్భంలో కలర్సు, తర్వాత స్పోర్ట్స్ ఛానళ్ళు, ఇంకోవైపు వాల్ట్ డిస్నీకి సంబంధించినటువంటి బ్రాడ్వే అంటే హాత్వేలో సైతం ఈ గ్రూపుకి కొన్ని షేర్లు ఉన్నాయి, ప్రధానమైన మేజర్ షేర్లు ఉన్నాయి. తర్వాత వాల్ట్ డిస్నీకి సంబంధించినటువంటి వాల్ట్ డిస్నీ హాట్స్టారు, తర్వాత స్టార్ గోల్డ్, ఇలా అంటే కమర్షియల్గా ఉన్నటువంటి దా ఇవి ఇవి రెండు కలిపి ఒక ఒప్పందం కుదుర్చుకుని మెర్జర్కి దిశలో, భారతదేశంలో మెర్జర్ దిశలో వెళ్తున్నాయి. ఈ ఒప్పందం, ఈ గ్రూపుల యొక్క వాల్యూ చూస్తే కనుక డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు ఉంటుంది. అందువల్ల దేశాల్లో ఒక మీడియాకు సంబంధించినటువంటి స్ట్రీమింగ్ గ్రూప్లో కానీ, టీవీ ఛానళ్ళ పరంగా కానీ, స్పోర్ట్స్ ఛానళ్ళ పరంగా కానీ అతి ముఖ్యమైనటువంటి అతిపెద్ద దేశంలోనే, నిజానికి చెప్పాలంటే ప్రపంచంలోనే అతిపెద్ద మీడియా గ్రూపుల్లో ఒకటిగా ఇది మారుతుంది అనే అంచనాలు ఉన్నాయి. అందువల్ల ఇప్పుడు రిలయన్స్కి సంబంధించినటువంటి media group plus Walt Disney హాట్స్టార్కి సంబంధించినటువంటి మీడియా గ్రూపు రెండు కలిపి ఉమ్మడిగా భారతదేశంలో వ్యాపారానికి సంబంధించినటువంటి ప్రణాళికలు వేసుకుంటే దీనికి స్వయంగా ముఖేష్ అంబానీ భార్య అయినటువంటి నీతా అంబానీ అధ్యక్షురాలుగా ఉంటారు. ఇంకా వాల్ట్ డిస్నీ తరపు నుంచి ఇంకొకళ్ళు వస్తారు. అందువల్ల ఇది ప్రధానంగా మీడియా రంగాన్ని, భారతదేశంలో మీడియా రంగాన్ని శాసించేటటువంటి ఒక పెద్ద గ్రూప్గా మారుతుంది అనేటటువంటి అంచనాలు వెలువడుతున్నాయి.
Hyderabad's best hospital for ear, nose, throat and hearing problems. Asian E N T Care Center at Begumpet, Hyderabad.